నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కెటిఆర్ పిలుపు మేరకు హత్నూర మండలం దౌలతాబాద్ లోని తెలంగాణ తల్లి విగ్రహమూర్తికి మూర్తికి పాలాభిషేకం పంచామృతాభిషేకం చేసిన నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి సీనియర్ నాయకులు ఉమ్మన్న గారి దేవేందర్ రెడ్డి చంద్రాగౌడ్ నర్సాపూర్ బల్దియా ఉపాధ్యక్షులు నయీముద్దీన్ మాజీ జడ్పీటీసీ చౌటి జగదీష్ అమర్సింగ్ రమేష్ గౌడ్ బాబ్యా నాయక్ సంతోష్ మేఘమాల పార్టీ మండల అధ్యక్షులు రాజా రమణ గౌడ్ భోగశేఖర్ సార రామా గౌడ్ రాజా రమణ గౌడ్ మాజీ ఎంపీ పీలు వావిలాల నర్సింలు దళావత్ రాజు కల్లూరి హరికృష్ణ మజుల కాశీనాథ్ అమర్సింగ్ సూరారం నర్సింలు ఆగమయ్య షేక్ హుస్సేన్ చిరువెల్ల ప్రసాద్ శివశంకర్ రావు మాయిని శ్రీకాంత్ వీరేందర్ తాజా మాజీ సర్పంచ్లు జితేందర్ రెడ్డి సేనాపతి రవికుమార్ కురుమ శ్రీశైలం నాయక్ సామ్యా నాయక్ గుంజరి ప్రవీణ్ కుమార్ శ్రీనివాస్ రెడ్డి కిషోర్ ప్రతాప్ గౌడ్ నియోజకవర్గ స్థాయి ప్రజాప్రతినిధులు హాజరు కావడం జరిగింది గారి ఆనవాలు లేకుండా చేయాలన్న ఒక గురాలోచనతో కాంగ్రెస్ పార్టీ మరి ఒక కాంగ్రెస్ తల్లిని నేను ఆవిష్కరించడం జరిగింది దానికి నిరసనగా కొన్ని సంవత్సరాల కింద ఉద్యమ సమయంలో ఉద్యమ స్ఫూర్తితో ఎంతో మంది మేధావులు కళాకారులు కవులు వారందరి ఆలోచనతో వెలిసినటువంటి తెలంగాణ తల్లి విగ్రహానికి కాదని కాంగ్రెస్ తల్లిని ఏర్పాటు చేసినందుకు నిరసనగా అమ్మా కాంగ్రెస్ పార్టీ బుద్ధి లేదు మరి వారి అనాలోచితంగా ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు కాబట్టి క్షమించమ్మా అని చెప్పేసి మరి కోరుతూ ఈ రోజు తెలంగాణ తల్లికి పాలాభిషేకం పంచామృత అభిషేకం చేయడం జరిగింది నిజంగా ఇది ఒకనాటి అంటే ఏదో ఒక దీంతో వెలిసినటువంటి తెలంగాణ తల్లి గారు ఉద్యమ స్ఫూర్తితోని ఆ రోజు అందరికీ కూడా మన ఏమంటారు మన అస్తిత్వాన్ని ప్రతిబింబించే విధంగా మన తెలంగాణ తల్లిని ఆ రోజు మనం ప్రతిష్ఠించుకోవడం జరిగింది అది కూడా ఎట్లా ప్రతిష్ఠించుకున్నా ఉంటే కాదు తెలంగాణ స్ఫూర్తి రావాలన్న ఆలోచనతో మరి తెలంగాణ తల్లి అంటే ఎట్లుండాలి అంటే చూస్తందుకు మరి ఉన్నతంగా భావాలతో మరి అదేవిధంగా చూడగానే చేతులెత్తి నమస్కరించి ఒక దేవతలాగా ఉండాలన్న ఒక ఆలోచనతో మరి మనం ఆ రోజు తెలంగాణ తల్లిని మరి రాష్ట్రంలో మరి నడి ఒడ్డున ఒంటలు ఏనుగులు అందరి ఊరేగిపోతులో ప్రజలందరి అభిమతం వరకు మరి ఆ రోజు తెలంగాణ తల్లిని మన తెలంగాణ భవన్ లో ప్రశిర్శించుకోవడం జరిగింది పద్నాలుగు సంవత్సరాలుగా మరి మంది ఉద్యమ స్ఫూర్తితో గ్రామ గ్రామాల కూడా తెలంగాణ తల్లి విగ్రహాలు ఏర్పాటు చేసుకొని పూజించడం జరిగింది తెలంగాణ తొందరగా రావాలని మరి ఆ విధంగా ప్రార్థించడం కూడా జరిగింది మరి ఆ రోజు మనం చూసుకున్నట్టయితే తెలంగాణ తల్లి విగ్రహం ఎట్లా వచ్చిందంటే మరి మన తెలుగు తల్లిని చూసుకున్నాం అదేవిధంగా భారత మాతను చూసుకున్నాం భారత మాతను ఏదైతే విధంగా పెట్టి ఒక దేవతలాగా కొలిచే విధంగా చేయడం జరిగిందో అదే విధంగా మన తెలంగాణ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఏ విధంగా అంటే మన కొహినూరు గడ్డూరు గడ్డను మరి కొహినూర్ వజ్రాన్ని కిరీటంలో ధరింపేసి మన సంస్కృతికి అయినటువంటి తెలంగాణ భక్తమును చేతిలో పెట్టి మనం పండించేటువంటి పంటలు ఏవైతే జొన్న కంకులు అవన్నీ కూడా చేతిలో పెట్టి మరి అదే విధంగా మన గద్దాల్ పోచంపల్లి చీరల సంస్కృతికి సంప్రదించినటువంటి చీరలు కట్టి కాలకు మెట్టలు పెట్టి మన అమ్మవాన్ని ఏ విధంగా కొలుచుకుంటామో ఆ విధంగా తెలంగాణ తల్లి కొలుచుకునే విధంగా మనం ప్రతిష్ఠింపజేస్తే మరి తెలంగాణ ఉద్యమంలో అనుకోండి తర్వాత రాష్ట్ర ఏర్పాట్లు అనుకోండి తెలంగాణ రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాల్లో కూడా ఇంకా ఇప్పటికీ కూడా తెలంగాణ మీద అభిమానం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ రోజు తెలంగాణ విగ్రహాలను ఇంకా కూడా గ్రామ గ్రామాన్ని కూడా ప్రతిష్ఠించుకోవడం జరిగింది మొన్ననే గెంపూర్ల మన పెద్దల హరిష్ రాజధానిలో కూడా మనం తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది తెలంగాణ తల్లి అంటే మరి తెలంగాణ స్ఫూర్తికి ప్రతిబింబం మరి తెలంగాణ విప్లవానికి మరి నాలుగు కోట్ల ప్రజల అభిమతం వరకు తెలంగాణ తల్లి ఉంది ఈరోజు మరి ఈరోజు మరి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారు ఆనవాళ్ళు తొలగిస్తామని చెప్పుకుంటూనే మరి మన తెలంగాణ ముద్ర చార్మినార్ తీసేసింది మరి అదే విధంగా మన వరంగల్కి సంబంధించిన కాకతీయ తోరణం కూడా తీసేసింది ఈ రోజు తెలంగాణ తల్లిలో తెలంగాణ బక్కమని తీసేసింది మరి ఈ విధంగా ఒకటి ఒకటి మార్పు చేసుకుంటూ పోవడం నిజంగా కూడా బాధాకరం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం మరి ప్రతి ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఇట్లా మార్చుకుంటా పోతే మరి మన సంస్కృతి సాంప్రదాయాలు ఎక్కడ ఉంటాయని చెప్పేసి అడుగుతా ఉన్నాం మన సంస్కృతి సంప్రదాయాలను కొనసాగించే విధంగా మన అందరం కూడా మన ప్రాంత అస్తిత్వానికి మరి ప్రతిబింబంగా ఈ తెలంగాణ తల్లి విగ్రహం చేసుకుంటే నిన్న మన విగ్రహాన్ని చూసినాం సాదా సీదాగా ఉండే విధంగా మోసిపోయినట్టుగా ఉండే విధంగా మరేదే విధంగా చేతిలో జొన్న కర్రలు అయితే ఉన్నాయి కానీ మన ఆడపచ్చలు ఆడుకునేటువంటి పువ్వుల పండుగ బతుకమ్మ ప్రతిబింబం ఏదైతే ఉందో దాన్ని తొలగిస్తూ ఈ రోజు అట్ల వాళ్ళంటున్నారు ఏంటంటే అభయస్తం అని దానికి సామాన్య ప్రజలు కూడా అనుకుంటున్నారు తెలంగాణ తల్లి అంటే కేసీఆర్ గారు స్థాపించినటువంటిదే తెలంగాణ తల్లి తప్ప ఈ రోజు నిన్న రేవంత్ రెడ్డి గారు స్థాపించి ప్రతిష్ఠించినటువంటిది కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్ తల్లి అని చెప్పేసి అంటారు ఎందుకంటే చేతి గుర్తు ప్రతిబింబి చేతి గుర్తు విధంగా మరి అది ఒక తెలంగాణ తల్లి అని చెప్పేసి చెప్పుకుంటూ వారు స్థాపించడం నిజంగా సిగ్ చేయడానికి కూడా తెలియజేస్తా మన తెలంగాణ తల్లి ఉంది ఎందుకు కోడ్ వచ్చినా కూడా ఎప్పుడు కూడా దానికి ముసుగు మనం దేవతలాగానే పంచుకుంటున్నాం కానీ ఈ రోజు పొద్దున తెలంగాణ కోడ్ వస్తే రేపు సర్పంచ్ స్థానిక సంస్థ ఎన్నికలు వస్తే ఫస్ట్ ముసుగేసేది తెలంగాణ అనుకుంటున్నటువంటి తల్లికి అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా అది తప్పు అని చెప్పేసి మనం చెప్తూ మళ్ళీ అంటే మనం మన గౌరవించుకునేది సంస్కృతి సంప్రదాయాలు కొనసాగించే విధంగా ఉండాలి తప్ప మేము వచ్చినాం కదా అధికారంలో అనిపేసి ఒకటి ఒకటి తొలగించుకుంటూ పోతే రేపు పొద్దున్న తెలంగాణ మరి అస్తిత్వం పోయేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పేసి కూడా పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం మరి నిజంగా కేడిఆర్ ఆనవాళ్ళు కూడా వేస్తామంటున్నటువంటి దేవరెడ్డి గారిని అడుగుతా ఉన్నాం తెలంగాణ తెచ్చింది సాధించింది కేసీఆర్ అంటే రేపు తెలంగాణ గారు చేస్తారా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు ఈ భూమి ఆకాశం ఉంది మనకు సూర్య చంద్రుడు ఉన్నంత వరకు కూడా కేసీఆర్ గారు పేరు గారి వారి ఆనవాళ్ళు కూడా ఎవరు తొలగించలేని విధంగా ప్రతి ఒక్కరి గుండెల్లో ఈ రోజు కేసీఆర్ గారు ఉన్నారు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నారు నిజంగా రోడ్లు తగ్గు అధికారులు కాకపోయినొచ్చు కానీ ప్రతి ప్రతి ఒక్క ప్రజల గుండెల్లో రోజు కేసీఆర్ గారు బిఆర్ఎస్ పార్టీ ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియస్తూ మళ్ళీ మనందరం కూడా కంగ మనం మళ్ళీ తిరిగి కేసీఆర్ గారిని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి పోరాటం కొనసాగించాలి అంతిమంగా మళ్ళీ కేసీఆర్ గారు మన పోరాటం ఆగొద్దు అని చెప్పేసి కూడా తెలుస్తూ చెప్పడం నిన్న కేటీఆర్ చెప్పడం జరిగింది మరి మనం అధికారానికి రాగానే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ తల్లిని డీసీ తెలంగాణ తల్లి ప్రతిస్తున్నా అని చెప్పేసి చెప్పడం జరిగింది కాబట్టి ఆ రోజు కోసం అందరం కూడా కష్టపడతామని చెప్పేసి తెలుస్తా ఈ రోజు అంటే కేసులు పెట్టిన కేసులు ఏమీ లేదు అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ స్థానిక సంస్థ ఎన్నికలలో కూడా మనందరం కూడా కష్టపడి ఈ కాంగ్రెస్ పార్టీ పాలన బాగాలేరు చెప్పే విధంగా మనం మన పార్టీని గెలుపుకోవాల్సిందిగా కూడా మీ అందరి కోపాలు మనం సమలయో అంకితంగా అంకిత కృషితో మరి అందరం కలిసి పోరాటం చేసి అందులో సాధించమని చెప్పేసి కూడా మరొక్కసారి మీ అందరికి తెలియదు మరి నిన్న సాయంత్రం మల్కాజ్గిరి మేడ్చల్ సభలో కేటీఆర్ గారు ఇది మాలభిషిక చేయండి చెప్పగాలి మరి మీరంతా కూడా ఇంటి రెడ్డి గారి గారికి వచ్చి కార్యక్రమ దిగ్విజయ పరిచయం మీ అందరూ కూడా పేరు పేరున తెలియస్తూ మరి నేను ఇబ్బందిగా పడతాం మీకోసం మీరు గెలిపాలుగా ప్రజల మంది